Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? మీ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఈరోజైతే అక్టోబర్ 18 ధనత్రయోదశి శనివారము, శని త్రయోదశి, ఇలా అన్నీ కలిసి వచ్చాయి. అందుకని నేను వెంకటేశ్వర స్వామిది సప్త శనివార పూజ ప్రారంభించుకున్నాను. ఇలా అన్ని విగ్రహాలని అభిషేకం చేసుకొని వెంకటేశ్వర స్వామి పటానికి ఇంకా లక్ష్మీ అమ్మవారి పటానికి ఇలా కుంకుమ బొట్టులతోటి అంతా అలంకరించుకున్నాను. పూలతోటి అంతా అలంకరించుకొని ధనత్రయోదశి, కుబేర్ స్వామి పూజ, ఇంకా వెంకటేశ్వర స్వామి సప్త శనివార పూజ రెండు రెండు పూజ చేసుకున్నాను. ఇలా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతోటి అలంకరించేసుకొని పూజ చేసుకున్నాను. దీపాలన్నీ వెలిగించేసుకొని నాకైతే ఈ రెండు పూజలు చేసుకున్నాను. మంచి రోజు కలిసి వచ్చిందని సప్త శనివార పూజ వ్రతము ప్రారంభించుకున్నాను. మనమైతే భక్తి శ్రద్ధలతోటి మన సంకల్పం చెప్పుకొని లక్ష్మీ అమ్మవారి ముందైనా వెంకటేశ్వర స్వామి ముందైనా మన సంకల్పం చెప్పుకొని పూజ చేసుకోవాలి భక్తి శ్రద్ధలతోటి. ఓం నమో వెంకటేశాయ, శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మవారిని పూజించుకొని వాళ్ళ మంత్రం జపిస్తూ పూజ చేసుకోవాలి. మీరు అనుకున్న సంకల్పము మీది తొందరగా నెరవేరుతుంది. మనము లక్ష్మీ అమ్మవారికైనా వెంకటేశ్వర స్వామికైనా తులసి దళంతో అష్టోత్తరము చేసుకొని ఇలా లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళంతో పూజ చేస్తే మనకి అష్టైశ్వర్యము కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తులసి దళంతో మనము దేవుళ్ళు వెంకటేశ్వర స్వామికి ఇంకా లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. ఇలా నేనైతే పూజ చేసుకున్నాను, ప్రారంభం చేసుకున్నాను. నాకైతే మంచిగా అనిపించింది. మీకు నా పూజ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని, లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకొని, ఇలా దీపావళి ముందు ధనత్రయోదశి పూజ. శ్రీమాత్రే.